హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గురువారం సందర్భంగా బాబా గురించి సాయి సచ్చరిత్రలోని 7వ అధ్యాయంలో విషయాలు చెప్పదలుచుకున్నానండి. ఓ ఘనత్రయోదశి నాడు 1910వ సంవత్సరంలో దీపావళి ముందు రోజు బాబా మసీదులో దునికి ఎదురుగుండా కూర్చుని చలి కాసుకుంటూ ఉంటారు. ఆ సమయంలో హఠాత్తుగా ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆ దునిలో తన చేయిని పెడతారు. చేయి కాలుతుండడం చూసి వెంటనే ఉరుకున వచ్చి అతను మాధవరావు దేశపాండే, మాధవ్ అని ఇద్దరు ఉంటారు అక్కడ. ఒకతను బలంగా వెనక్కి లాగేస్తాడు. లాగేసి ఏంటి బాబా ఎలా చేశారు, నేను మంటలో పెట్టారేంటి చెయ్యి అని అడిగితే, దూరంలో ఒక ఆవిడ కొలుము ఊదుతూ ఉంటుంది. ఆ టైంలో చంటి బాబు ఒళ్ళో ఉంటాడు. వాళ్ళ భర్త పిలుస్తాడు. హడావుడిగా లేస్తుంది. బాబు మంటల్లో పడిపోతుంటే నేను మంటలో చేయి పెట్టి కాపాడాను, నా చేయి కాలితే కాలింది, పిల్లోడు రక్షించబడ్డాడని చెప్తాడు. ఇలా ఆశ్చర్యంగా చూస్తారు. ఈ మాధవరావు దేశపాండే ద్వారా నానాసాహెబ్ చందోర్కర్ ఈ విషయం తెలుసుకుని బాంబే నుండి పరమానంద్ అనే వైద్యుని తీసుకొస్తాడు. అసలు వైద్యుడు ఆయన తెచ్చిన కిట్లోంచి ఏది ఉపయోగించకుండానే అవసరం లేదు నాకు ఇతను బాగోజీ షిండే అని ఒక కుష్ఠరోగ భక్తుడు ఉంటాడు, అతను చాలు నాకు సేవ చేస్తాడంటాడు. అతను ఇంచుమించు తగ్గిపోయినా కూడా సమాధి చెందే వరకు నెయ్యి రాసి దాని మీద ఆకు వేసి ఏదో వైద్యం చేసేవారు. బాబా ఆయన అనుమతించేవాడు ఆ విధంగా. ఈ విధంగా సచ్చరిత్రలో రాయబడిందండి. అలాగే కాబట్టే కుమారుడికి ప్లేగ్ వ్యాధి వస్తుంది. వాళ్ళ తల్లి తల్లడిల్లిపోతుంది. బాబాకి విషయం చెప్తే ప్రస్తుతం ఆకాశం మేఘాలతో ఉంది, కంగారు పడకండి, మళ్ళీ ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఈలోపు తను చెయ్యి ఎత్తి చూపిస్తారు. అక్కడ కోడిగుడ్డ సైజీ పెద్ద 4 ప్లేగు పొక్కులు బాబా వస్తాయి. ఆవిడ ఆశ్చర్యపోతుంది. ఈ యోగులు ఎప్పుడు భక్తుల్ని అన్ని దిశల నుండి కాపాడటానికి ప్రయత్నం చేస్తుంటారంటానికి ఇది ఒక నిదర్శనము. వాళ్ళు భగవత్ స్వరూపులే. వాళ్ళ పని అయిపోయాక ఎంత ప్రశాంతంగా వచ్చారో అంత ప్రశాంతంగా వెళ్ళిపోతారు. ఈ విధంగా సచ్చరిత్రలో రాయబడిందండి. మరో అధ్యాయంలో కలుసుకుందామని తెలియజేసుకుంటూ మీ అందరికీ అనేక నమస్కారాలతో సెలవు తీసుకుంటున్నాను. బై.